హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన వీడియోని తీసుకొస్తున్నాను. వీడియో విషయానికి వచ్చినట్లయితే ముందుగా మన ముందు కూడా డబ్బు అనేది స్థిరంగా మన ఇంట్లో ఉండాలి. మనకు డబ్బుకు సంబంధించిన అవకాశాలు పూర్తిగా మనకు మన పరిధిలోకి రావాలి అంటే పుష్కలంగా డబ్బుని దగ్గర ఉండాలి. అవసరానికి మించి అంటే డబ్బు అంటే ఎట్లా ఉండాలంటే ప్రతి వస్తువు నువ్వు కొనాలా అనుకున్నప్పుడు ఆ డబ్బు నీ దగ్గర ఎక్కువ మొత్తంలో ఉండాలి. అంటే ఒక వస్తువు మనం చూసేకపోతాము, మనం షాపింగ్ చేసేదానికి ఆ వస్తువుని చూసి అబ్బా 1000 రూపాయలు ఉందా, 10,000 రూపాయలు ఉందా, నేను కొనలేను, నెక్స్ట్ టైం పోస్ట్ పోన్ లేకుండా ఆ వస్తువు కొనే స్థాయిలో ఉండాలి. అవి స్థాయి మీకు రావాలంటే ఈ పరిహారాన్ని మీరు ఖచ్చితంగా పాటించాలి. అందులో మంగళవారం రోజు ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఖచ్చితంగా మీరు అవసరాన్ని మించి డబ్బుని ఆకర్షిస్తూనే ఉంటారు, పుష్కలంగా ఉంటుంది. మీరు ఏ వస్తువు కొనాలన్నా, ఏ యొక్క పని చేయాలన్నా, ఏ దాన్ని మీరు పొందాలన్నా మీ దగ్గర అత్యధిక మొత్తంలో డబ్బు పుష్కలంగా ఉంటుంది అంటే ఏమాత్రం సందేహం లేదు. దానికి మీకు లక్ష్మీ గవ్వలు అని చెప్పేసి 5 ఉండాలి. ఈ లక్ష్మీ గవ్వల్లో వచ్చి తెల్ల గవ్వలు, పసుపు గవ్వలు 2 ఉంటాయి. పసుపు గవ్వలు మాత్రమే మనకు కావాలి. ఈ మార్కెట్లో కానీ పూజా సామాగ్రి స్టోర్లో కానీ ఈ పసుపు గవ్వలు మనకు లభ్యమవుతూ ఉంటాయి. ఇప్పుడు ఆధునిక కాలంలో అని ఆన్లైన్లో కూడా మనకు లభ్యమవుతూ ఉంటాయి. పుణ్యక్షేత్ర పరంగా ఎక్కడైనా కానీ మీరు 5 పసుపు గవ్వల్ని మీరు సేకరించాలి. ఇది మీరు సేకరించి పట్టుకునేసి పెట్టుకొని అటు తర్వాత మీరు ఏం చేయాలంటే మంగళవారం రోజు ఈ 5 పసుపు గవ్వల్ని ఫస్ట్ గంగాజలంతో శుద్ధి చేయాలి. గంగాజలంతో శుద్ధి చేసి ఆ తర్వాత పాలతో దాన్ని శుద్ధి చేయాలి. 5 తీసుకోవాలి, కంపల్సరీ 5 తీసుకోవాలి. ఈ రెండు ప్రక్రియలు అంటే పాలు ప్లస్ గంగాజలంతో శుద్ధి చేసిన తర్వాత ఒక తడిగుడ్లో దాన్ని బాగా నీట్గా దాన్ని తుడిచేసిన తర్వాత దానికి కొద్దిగా పసుపు కుంకుమ మాత్రము పెట్టండి. పెట్టిన తర్వాత ఒక దానికి మీరు సంకల్పం చేయండి. ఎందుకంటే ఇక్కడ మహాలక్ష్మి అనేది మంగళవారానికి జ్యేష్ఠలక్ష్మి మహాలక్ష్మి మనకి చాలా ప్రాముఖ్యతనిస్తుంది. అందుకోసము మీరు దాన్ని సంకల్పం చేయండి. అమ్మ కనక మహాలక్ష్మీదేవి, ఎందుకంటే ఈ యొక్క మంగళవారానికి అధిష్టాన దేవత కనక మహాలక్ష్మీదేవి. అందుకోసము కనక మహాలక్ష్మీదేవికి మీరు సంకల్పం చేయాలి. కనక మహాలక్ష్మీదేవి, నేను ఈ పూజ చేస్తున్నాను, ఈ పూజ మిమ్మల్ని ఆకర్షిస్తూ ధనాన్ని ఆకర్షించడం చేస్తున్నాను కాబట్టి నాకు పుష్కలంగా నా దగ్గర అవసరానికి మించి డబ్బులు పుష్కలంగా ఉండాలి అని సంకల్పం చేసుకుంటూ దానికి ధూపం మాత్రం ఇవ్వండి. ధూపం ఇచ్చిన తర్వాత ఒకటి ఎర్రటి గుడ్డు, స్క్వేర్ ఆకారంలో ఎర్రటి గుడ్డు తీసుకునేసి ఆ గుడ్డలో ఈ యొక్క 5 పసుపు గవ్వల్ని మూట పెట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి, లేదు కనక మహాలక్ష్మి అంటే కనకదుర్గాదేవి ఫోటో ముందు పెట్టండి. పెట్టేసి అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క మూటకి కూడా మీరు మంత్రాన్ని అవపోసన చేయాలి. ఏం చేయాలంటే ఓం కనకలక్ష్మీ నమః, ఓం కనకలక్ష్మీ నమః, ఓం కనకలక్ష్మీ నమః అనే పదాన్ని 11 సార్లు ఆ మంత్రాన్ని మీరు ఉచ్చరించి అటు తర్వాత మీరు ఎక్కడైతే డబ్బు దాచుకుంటారో ఆ ప్రదేశంలో ఆ మూట నుంచి ప్రతిరోజు కూడా దాన్ని స్పర్శ చేస్తూ వెళ్ళండి. మీరు చూడండి, ఇది అత్యధికంగా నీట్గా, that means ప్రాముఖ్యంగా మీ జీవితంలో ఇది మార్పు తీసుకొస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క ప్రక్రియని ప్రతి ఒక్కరు కూడా మంగళవారం పాటించండి. ఆ యొక్క కనక మహాలక్ష్మి కనకదుర్గ ఆశీస్సులతో మీరు పుష్కలంగా ఉంటారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఇక ఈ వీడియోని మీరు లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.